హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. సో ఈ వీడియోలో కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించిన క్వశ్చన్స్, అంటే స్కిల్ టెస్ట్కి సంబంధించిన క్వశ్చన్స్. సో ఇవి కంప్యూటర్ నాలెడ్జ్ కింద అడగవచ్చు, టెక్నికల్గా అడగవచ్చు. సో చాలా ఇంపార్టెంట్, ఇవే చాలామందికి అయితే వస్తున్నాయి అన్నమాట. సో నేను ఇక్కడ ప్రతి క్వశ్చన్స్ అయితే ఆన్సర్ కీ కూడా ఇచ్చాను. మీరు ఏం చేస్తారు అంటే ప్రతి క్వశ్చన్స్కి మీ యొక్క ప్రాక్టీస్ ఇంప్రూవ్ అవ్వడం కోసము మీరు ప్రతిదీ ఆ క్వశ్చన్కి కింద కామెంట్లో అయితే ఆన్సర్స్ అయితే ఇవ్వండి. సో చివరిలో నేను కీ పేపర్ ఇస్తా. ఓకే, మీకు సమాధానం వచ్చినా రాకపోయినా ప్రతి ప్రశ్నకు జవాబు ఇవ్వడానికి కామెంట్లో ప్రయత్నం చేయండి. సో ఆలస్యం చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, which device is essential for work from home jobs? అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు అవసరమైన పరికరం ఏది అని అడుగుతున్నారు. So first A washing machine, B computer or laptop, C television, D refrigerator. So మీ యొక్క ఆన్సర్ని కామెంట్లో రాయడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? సో సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, which internet type is best for online work? దీని ఉద్దేశం ఏమిటంటే ఆన్లైన్ పనులకు ఏ ఇంటర్నెట్ ఉత్తమమని అడుగుతున్నారు. So A slow internet, B no internet, C stable high speed internet, D limited internet. ఈ యొక్క ఆన్సర్ని కామెంట్లో రాయండి, ఓకేనా? థర్డ్ క్వశ్చన్కి అయితే వెళ్ళిపోదాము. So third question, which skill is most important for online jobs? అంటే ఆన్లైన్ ఉద్యోగాలకు అత్యంత ముఖ్యమైన నైపుణ్యం ఏది అని అడుగుతున్నారు. So A typing and communication, B painting, C driving, D singing. So comment ఆన్సర్లో రాయండి. సో ఫోర్త్ వన్ క్వశ్చన్కి అయితే వెళ్ళిపోదాము. Email is mainly used in work from home job for అని అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల్లో ఈమెయిల్ని ప్రధానంగా ఎందుకు వాడతారని అడుగుతున్నారు. సో మీ యొక్క ఆన్సర్ తెలియజేయండి. A gaming, B official communication, C watching movies, D shopping. So answer అనేది కామెంట్లో రాయడానికి ప్రయత్నం చేయండి. సో ఫిఫ్త్ క్వశ్చన్లో అయితే వెళ్దాము. Which platform is a commonly used for online meetings? అంటే ఆన్లైన్ మీటింగ్స్ కోసం సాధారణంగా వాడే ప్లాట్ఫారం ఏది అని అడుగుతున్నాడు అనమాట. So A Zoom and Google Meet, B calculator, C Paint, D Notepad. So ఏది యూజ్ చేస్తారనేది కామెంట్లో రాయండి, ఓకేనా? ప్రతి వారు ప్రతి సమాధానాన్ని రాయడానికి ప్రయత్నం చేయండి. సో సిక్స్త్ క్వశ్చన్కి అయితే వెళ్దాము.
What is the purpose of a user name and password? అంటే యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ ఉపయోగం ఏమిటి అని అడుగుతున్నారు. సో దానికి A printing, B security and login, C typing, D formatting. So A answer వస్తుందో కింద కామెంట్లో అయితే తెలియజేయండి. సో సెవెంత్ క్వశ్చన్కి అయితే వెళ్దాము. Which software is commonly used for a documentation work? అంటే డాక్యుమెంటేషన్ పనుల కోసం ఎక్కువగా వాడే సాఫ్ట్వేర్ ఏది అని అడుగుతున్నారు. So A MS Word, B Paint, C VLC player, C calculator. Answer అనేది కామెంట్లో రాయడానికి ప్రయత్నం చేయండి. ఎయిత్ క్వశ్చన్ అయితే వెళ్దాము. So which tool is used to store files in online? So ఫైల్స్ను ఆన్లైన్లో నిల్వ చేయడానికి ఏ టూల్ని వాడతారని అడుగుతున్నారు. So A hard disk, B pen drive, C Google Drive, D DVD. So ఏది ఉపయోగిస్తారనేది మీరు కింద రాయొచ్చు. సో తొమ్మిదో క్వశ్చన్కి అయితే వెళ్దాము. తొమ్మిదో క్వశ్చన్ అండి. What do is WFH stand for? అంటే WFH అంటే ఏంటి? So A work for hours, B work from home, C work fast hard, D web from home. అంటే WFH పై కనిపిస్తుంది కదా, దానికి పూర్తి మీనింగ్ ఏంటి అని అడుగుతున్నారు. సో ఆన్సర్ కామెంట్లో అయితే రాయండి. సో 10వ ప్రశ్నకి వెళ్దాము. Which is important during an online interview అని అడిగారు. సో ఆన్లైన్ ఇంటర్వ్యూలో ముఖ్యమైనది ఏది అని అన్నమాట. So A good internet and clear communication, B loud music, C gaming skills, D background noise. So ఏది అన్నది మీరు ముఖ్యమైన ఆన్లైన్ ఇంటర్వ్యూలో ముఖ్యమైనది ఏదన్నది మీరు ఆన్సర్ కింద కామెంట్లో రాయండి. సో 11వ క్వశ్చన్కి అయితే వెళ్దాము. What should you do before joining an online meeting? అంటే ఆన్లైన్ మీటింగ్లో చేరే ముందు ఏం చేయాలి అని అడుగుతున్నారు. So A check internet and audio, B switch off internet, C play games, D shut down system. అంటే ఏది మనము చేసుకోవాలన్నది అడుగుతున్నారు. కామెంట్ రాయండి ఆన్సర్లో. 12వ క్వశ్చన్ అయితే చూద్దాము. Which device is used for voice communication in online work? So దీనికి ఏంటంటే ఆన్లైన్ పనిలో వాయిస్ కమ్యూనికేషన్ కోసము ఏ పరికరం ఉపయోగిస్తారని అడుగుతున్నారు. So A printer, B headset with microphone, C scanner, D joystick. So ఏది ఉపయోగిస్తారన్నది మీరైతే ఆన్సర్లో కామెంట్లో రాయొచ్చు. ఓకేనా? సో ఆలస్యం చేయకుండా 13వ క్వశ్చన్కి అయితే వెళ్ళిపోదాం. Which is a common work from home job? అంటే సాధారణంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగం ఏది అని అడుగుతున్నారు. So A data entry, B farming, C driving, D construction. ఏది అన్నది మీరు కామెంట్ బాక్స్లో రాయండి. ప్రతి ఒక్కరూ సమాధానం అయితే రాయడానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క స్కిల్ అయితే ఇంప్రూవ్ అయితే అవుతుంది. సో 14వ question, which behaviour is important in remote jobs? అంటే రిమోట్ ఉద్యోగాల్లో ముఖ్యమైన ప్రవర్తన ఏది అని అడుగుతున్నారు. So A discipline and time management, B laziness, C irregular work, D ignoring deadlines. ఓకేనా? ఆన్సర్ అయితే కామెంట్లో అయితే రాయండి. 15వ question, what is the safest way to receive a salary in WFH jobs అని అడుగుతున్నారు. సో WFH ఉద్యోగాల్లో జీతం పొందడానికి భద్రమైనటువంటి మార్గం ఏది అని అడుగుతున్నారు. A cash only, B bank transfer, C unknown links, D random calls. So answer కామెంట్లో రాయండి. ఇదే మీరు పొందుకున్నటువంటి, మీరు అటెంప్ట్ చేసిన వాటికి ఆన్సర్ కీ పేపర్ అయితే మీరైతే వీటిని చూసి చక్కగా అటెంప్ట్ అయితే చేయొచ్చు. 1 నుంచి 15 వరకు ఆన్సర్ కీ పేపర్ అయితే ఇచ్చాను. జాగ్రత్త, మీరు ప్రాక్టీస్ చేసుకున్నారనుకోండి, మంచి మీ స్కిల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. స్కిల్ టెస్ట్లో 45 మినిట్స్లో మంచిగా అయితే మీరు అటెండ్ చేసుకోగలరు. సో ఇవే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించి మనం రాస్తున్నాం కనుక ఇవే ఎక్కువగా అడుగుతున్నారు. సో ఇవి కనుక మీరు ప్రిపేర్ అయ్యారనుకోండి, ఖచ్చితంగా ఇందులో నుంచి మీకు ఈజీగా ఒక 10 మార్క్స్ అయితే వచ్చేవచ్చు. ఇవి కంప్యూటర్లో అడగవచ్చు, అలాగే టెక్నికల్గా అడగవచ్చు. Okay, all the best.